Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నటువంటి APPSC స్టేట్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో, ఇది వాళ్ళ పార్టీ కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, లేదంటే ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని ప్రచారం చేయడం కోసం ఈ ఏపీపీఎస్సిని వాడుతున్నారా? అంటే ఎగ్జామ్ పేపర్లో కూడా ఎటువంటి ప్రశ్నలు వస్తున్నాయి అనేది చూస్తే ఖచ్చితంగా దీన్ని అభ్యర్థులు దేనికోసం ప్రిపేర్ అయ్యారు, ఆ సిలబస్ దేన్ని ప్రిపేర్ అయ్యారు, వీళ్ళు ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏంటి అనేది మనం చూసినప్పుడు చాలా నిజంగా అసలు నాకైతే ఈ ప్రశ్నలు చూసిన తర్వాత ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లా. ఈ ప్రశ్నలు చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి మీరు. అంటే ఇది భజన, జగన్మోహన్ రెడ్డి భజన చేయడానికి APPSC Group two అభ్యర్థులకి ఈ రకమైనటువంటి ప్రశ్నలు ఇచ్చిందేమో అనేది ఉంది. Jagananna Chedodu, it provides a financial assistance of ten thousand per annum to Rajakas and Nayi Brahmins for better livelihood. Which among the following is incorrectly paired? అంటే నాలుగు ఆప్షన్లు, ఒక క్వశ్చన్ ఇచ్చారు. క్వశ్చన్లో చూడండి ఇక్కడ పేరింగ్ అనేది అంటే రెండు కలపాలన్నమాట, ఏది కరెక్ట్ అనేది. జగనన్న చేదోడు అనేటువంటిది ఒక పథకం, జగనన్న తోడు, జగనన్న జీవక్రాంతి పథకం, వైఎస్ఆర్ నవోదయం స్కీమ్, ఈ నాలుగు దేనికి అనేది ఇచ్చారు. Jagananna Thodu, it facilitates working capital loan up to ten thousand to the eligible poor, small and petty vendors with an intention to make them financially independent. Jagananna Jeevakranthi scheme, it aims to empower and provide social stability to women belonging to B C, S C, S T and uh, categories. The beneficiaries will receive uh, sheep and goat units under the scheme. Y S R Navodayam scheme, it aims to provide self-employment opportunities to the youth of Andhra Pradesh by creating job opportunities in the transport sector. ఇందులో ఏది కరెక్ట్ అని చెప్పి ఈ సిలబస్ కరెంట్ అఫైర్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించి మొత్తం అంతా జగనన్నకి సంబంధించి ఉంది గ్రూప్ టూ అనేది. ఏం చెప్పాలి దీనికి? మన శ్రీధర్ రెడ్డి అవుతూ అనే ఆయన పెద్ద చెప్తాడు ఏంటంటే, గ్రూప్ టూ పరీక్షకి సిలబస్, కరెంట్ అఫైర్ల గురించి ముప్పై మార్కులు ఉంటాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు విధానాల మీద ప్రశ్నలు ఉంటాయి అంటూ ఏదో చెప్పుకుంటూ వచ్చాడు ఈ పెద్ద మనిషి. న్యాయమూర్తుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి సిబిఐ అరెస్ట్ చేస్తే చేయడానికి వస్తే పారిపోయి పట్టుబడినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఇంకో క్వశ్చన్ ఇచ్చారండి, directions for question number one thirty three and thirty five అని చెప్పి ఏమి ఇచ్చారయ్యా అంటే, Y S R Kadapa team has to play cricket matches with Visakhapatnam team as a part of Aadudam Andhra organized by the government of Andhra Pradesh. The number of players in each team must be five only. Both the teams have to choose five players from the eight players given below. The information about the eight players, their role in the team and uh, the money to be paid uh, for playing one match is the follows అని చెప్పి కండిషన్లు ఇవి పెట్టి అసలు ఈ ఆడుదాం ఆంధ్ర అనే దానికి నువ్వు ప్రచారం చేసుకుని చేసుకోవాలి. ఎగ్జామ్లో ఇక్కడ చదువుకుని వచ్చేవాళ్ళు కరెంట్ అఫైర్స్ అనగానే ఏం చూడాలి, భారత ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ జీడిపి ఎంత, ఆంధ్రప్రదేశ్లో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎట్లా ఉంది, ఇవి కరెంట్ అఫైర్స్కి సంబంధించి. పథకాలకు సంబంధించిన పేపర్ ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసి మొత్తం అంతా ఇదే ఉంది అని చెప్పి. దాని తర్వాత ఇంకా ఉన్నాయి, If it is as known as the stadium is favourite spin bowling at Y S R Kadapa team decided to select C G compulsory. దేనికి ఇదంతా? వైఎస్ఆర్ కడప, వైఎస్ఆర్ కడప, వైఎస్ఆర్ కడప అంత భజన మొత్తం అంత ఎగ్జామ్ పేపర్లో చూసుకుంటే కనుక. తర్వాత ఇంకేమి ఇచ్చారు? పిఎం విశ్వకర్మ యోజన అని చెప్పి. సరే, ఈ పథకం అనేది ఇప్పుడు ఒక పథకం గురించి అడిగారు అంటే అర్థం ఉంది. ఎందుకంటే నేను కూడా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినటువంటి వాడిని. నేను ప్రిపేర్ అయినటువంటి సిలబస్ చూసుకున్నప్పుడు కరెంట్ అఫైర్స్ అనేవి ఏంటి అనేది చూస్తే అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర, లోకల్ ఈ ఈ సెగ్మెంట్ అన్నిటికీ సంబంధించి ఉంటుంది. అలాగే డిఫరెంట్, అది క్రైమ్కి సంబంధించి కావచ్చు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించి కావచ్చు, ఏదైనా కరెంట్ అఫైర్ ఇప్పుడు నడుస్తున్నటువంటి దాని మీద. అంటే ఇక్కడ నడుస్తున్నది ఏంటి అంటే జగనన్న పథకాలు మాత్రమే నడుస్తున్నాయి, ఇంక దేశంలోని రాష్ట్రంలో ఇంకేం నడవట్లేదు అన్నటువంటి ఒక భజన కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప ఇంకొకటి కాదు. గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మొత్తం మాకు మా రాష్ట్రంలో ఉన్నటువంటి పథకాలు ఏంటి, దాని గురించి ఇవి ఇవి అని చెప్పి కూర్చుంటారా? అంతేనా? సరే, రాష్ట్రానికి సంబంధించినటువంటి సిలబస్ అడగాలి అన్నప్పుడు రాష్ట్రానికి ఏమేమి ఉన్నాయి దానికి సంబంధించి కదా అడగాలి. ఒక క్వశ్చన్ పేపర్ మొత్తం ప్రభుత్వం ప్రభుత్వ పథకాలు ఇచ్చి దాన్ని ప్రచారం అన్నట్టుగానే ఉంది తప్ప ఇది గ్రూప్ టూ ఎగ్జామినేషన్ కింద అసలు ఏమాత్రం కనిపించట్లేదు. ఏం చెప్పాలి? అది ఒక క్వశ్చన్ కేంద్రం గురించి అడిగితే మొత్తం పది పదిహేను క్వశ్చన్స్ రాష్ట్రానికి సంబంధించి. ఆడుదాం ఆంధ్ర అనేది ఒక అటర్ ఫ్లాప్ ప్రో ప్రోగ్రామ్ అయిపోయింది. దాని నుంచి ఎంతమందికి ఏమొచ్చిందో ఏమీ తెలియదు. దాంట్లో ఒక స్కామ్ స్కీమ్ జరిగిందని కూడా అంటున్నారు. ఖర్చు తప్ప ప్రకటనలు ఇవి తప్ప ఇంకేం లేదు, దానివల్ల ఒరిగింది అంటున్నారు. క్రీడల మీద అసలు ఫోకస్సే పెట్టలేదు అని చెప్పి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు సీనియర్ ఐఏఎస్ మాజీ, ఆయన కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి నాకు ఇలాంటివి వినే అవకాశం నాకేం అవసరం లేదు అసలు స్పోర్ట్స్ అనే దాని మీద అని చెప్పి ఒకనొక ఇంటర్వ్యూలో ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాంటి దానికి సంబంధించి ఈ రకమైనటువంటి ప్రచారం చేసుకుంటూ వెళ్ళడం అంటే అలా ఉంది గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి వీళ్ళు చేసినటువంటిది. ఎంత మరి భజన తప్ప ఇంకేం లేదు తప్ప కొత్తగా ఏం లేదు. ఇన్నాళ్ళు ప్రిపేర్ అయింది అసలు ఇచ్చిన నోటిఫికేషన్ దేనికి ఇచ్చారు, ఏ జాబ్కి సంబంధించి, దాంట్లో ఏం అడిగారు, ఏది లేదు. సో ఇలాగే ఉంది పరిస్థితి. సో గ్రూప్ టూ అభ్యర్థులు మీరు రాసినటువంటి పేపర్కి మీరన్న కాస్త సంతృప్తి చెందుతున్నారా లేదా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి.